కొడంగల్ నియోజకవర్గం స్వయానా ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదిస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గంలో దుద్యాల మండలం హకింపేట, పోలేపల్లి, లగిచెర్ల, ఈ లగచర్ల దాని చుట్టుపక్కల ఉన్నటువంటి తండాలతో కలిపి 1350 ఎకరాల భూమిని అక్వైర్ చేయాలని గత 8-9 నెలలుగా ముఖ్యమంత్రి స్వయంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ 1350 ఎకరాలతో పాటుగా ఇంకొక 1500 ఎకరాల భూమిని కూడా అక్వైర్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్టుగా అక్కడి ప్రాంత ప్రజానీకం అంతా కూడా భావిస్తాను. ఆ ప్రాంతంలో కాలువల కింద వ్యవసాయం లేకపోయినప్పటికీ మంచి చెరువులు కలిగినటువంటి ప్రాంతం అది. లగిచెర్లలో పెద్ద చెరువు ఉంది, చుట్టుపక్కల కూడా పెద్ద చెరువులు ఉన్నటువంటి ప్రాంతం అది. కంది పంటతో, పల్లి పంటతో జీవనం కొనసాగించుకున్నటువంటి రైతులు వాళ్ళు. ఆ ప్రాంతంలో ఒక ఎకరానికి భూమి విలువ 40 లక్షల పైమాటిని తప్ప కిందికి లేదు. వీళ్ళు ఫార్మా కంపెనీ పేరిట లేదా అభివృద్ధి పేరిట ఒక మంచి తీయటి మాటలతో ఆ రైతాంగానంతా కూడా మొట్టమొదలుగా బెదిరించింది ఎవరినంటే అసైన్మెంట్ భూములు పొందిన వాళ్ళని. ఈ అసైన్మెంట్ భూములు మీరెన్నటికీ అమ్ముకోలేరు, అనుభవించలేరు, మీకు 10 లక్షల రూపాయలు చొప్పున ఇస్తాం, మాకు వదిలిపెట్టమని చెప్పి ప్రెషర్ వేసి కొంతమంది బ్రోకర్లను పెట్టి కొంత అక్వైర్ చేసే ప్రయత్నం చేశారు. వారితో పాటుగా ఏ పట్టా భూములైతే సొంత భూములైతే కలిగి ఉన్నారో వాళ్ళది కూడా ఇదే 10 లక్షల రూపాయలు చొప్పున అని చెప్పి బలవంతంగా ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రాంత ప్రజానీకానికి గతములో భూములు అక్వైర్ చేసి ప్రభుత్వాలు వాళ్ళని ఎట్లా రోడ్ల మీద పడేసిండ్రో, అడ్డమీది కూలీలుగా మార్చిండ్రో వాళ్ళకంత అనుభవం అయింది. కాబట్టి వాళ్ళు అన్నారు, మాకు ఈ అభివృద్ధి పేరిట ఈ ఫార్మా కంపెనీలు అక్కర్లేదు, మీ కంపెనీల దగ్గర వాచ్మెన్ పోస్టులు మాకు అక్కర్లేదు, మా భూములు మీద దున్నుకొని బతకనివ్వండి. తరతరాలుగా వేల వేల సంవత్సరాలుగా మనిషి అంటోడు భూమిని నమ్ముకొని బతుకుతున్నాడు. మా ముత్తాతలు, మా తాతలు, మా తండ్రులు, ఇవాళ మేము, రేపు మళ్ళీ మా వాళ్ళు తరతరాలుగా కొనసాగుతూనే ఉంటారు. కానీ మీరు కనుక ఇవాళ మా భూముల్ని ఆక్రమించుకుంటే ఈ ఒక్కటే తరంలో ఈ 10-10 లక్షల రూపాయలు ఇస్తే తాగి కొంతమంది, ఖరాబ్ చేసి కొంతమంది, మొత్తం మీద భూముల నుంచి వెళ్ళి దూరం అయిపోవడం అంటే తల్లిని పిల్లను వేరు చేసినట్టే ఉంటుంది. కాబట్టి మేము ససేమిరా ఇవ్వమని చెప్పాడు. అంటే 40 లక్షల విలువైన ఎకరం భూమిని 10 లక్షల రూపాయలకే బలవంతంగా గుంజుకుంటా అని చెప్పి మాట్లాడినప్పుడు అక్కడ రైతాంగం అంతా కూడా ససేమిరా ఇయ్యమని చెప్పిండ్రు. అయినప్పటికి కూడా అనేక రకాల ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసిండ్రు.